హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. Friends, మనం ఈరోజు మీ పార్ట్నర్ తన మనసులో ఉన్న ఫీలింగ్స్ ఎప్పటికైనా మీతో చెప్తారా లేదా, తను అసలు ఆ person మనసులో మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి అండ్ మీ రిలేషన్షిప్ గురించి ఈ పర్సన్కి ఏమైనా క్లారిటీ ఉందా లేదా చూద్దామండి మనము. అండ్ రీడింగ్ చాలామందికి రెజొనేట్ అవుతుందని మెసేజ్ పెడుతున్నారు, చాలా thanks అండి, thank you very much. And ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే కూడా కాంటాక్ట్ అవ్వచ్చండి. అండ్ ఎవరికి ఫ్రీ రీడింగ్ అంటే మాత్రం అవ్వదు, ఓకే. యూనివర్స్ మీకు ఎలాంటి బ్లెస్సింగ్స్ ఇవ్వబోతున్నారో ఈరోజు చూద్దామండి. మీకు మీ రిలేషన్షిప్ గురించి యూనివర్స్ మీకు ఏం మెసేజెస్ ఇవ్వబోతున్నారు? Death card first, Knight of Swords, Four of Wands and Hermit, Ace of Swords, okay, mm-hmm. Super card, Eight of Wands, Hierophant, Page of Cups, Knight of Cups. Okay, ఈ రీడింగ్ నిన్నటి రీడింగ్తో కనెక్ట్ అయి ఉంటుందండి. The Chariot, Two of Swords, Ace of Pentacles. Okay, bottom of the deck, King of Pentacles. ఇక్కడ ఇక్కడ మీ person తన మనసులో ఉన్న ఫీలింగ్స్ మీతో ఎప్పటికైనా చెప్తారా చెప్పరా అంటే ఖచ్చితంగా చెప్తారండి. తను వస్తూ వస్తూ మీకు మంచి గిఫ్ట్ తీసుకురావచ్చు, లేదా ఏదైనా కెరియర్ పరంగా కూడా మంచి ఆఫర్ ఇవ్వచ్చు. అండ్ కొంతమందికి person మీరిద్దరు ఒకటే దగ్గర వర్క్ చేస్తూ ఉంటే మీకు బాస్ అయి కూడా ఉండొచ్చండి ఈ person, లేదా మీకంటే రిచ్ పర్సన్ అయి ఉంటారు. అండ్ కొంతమందికి మీకంటే ఏజ్లో కూడా కొద్ది పెద్దగా అయి ఉంటారండి ఈ person ఏజ్ పరంగా.
మీ గురించి ఆలోచిస్తున్నారండి ఈ person. ప్రజెంట్ తను మీ గురించి ఆలోచిస్తున్నారనమాట. మీ మీద కొద్దిగంత పొసెసివ్గా కూడా ఉన్నారు ఈ person. మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలనుకుంటున్నారు. అండ్ తను తన మనసులో ఉన్న ఫీలింగ్స్ చెప్పడానికి కూడా తను ఆలోచిస్తున్నారనమాట. కొంతమందికి ఫీలింగ్స్ ఎలా చెప్పాలో కూడా అర్థం కాని పొజిషన్లో ఉంటారండి. కొంతమంది మనసులో ఏది ఉంటే అది చెప్తూ ఉంటారు, కొంతమంది చెప్పలేరు, వాళ్ళ మనసులోనే పెట్టుకొని ఉంటారనమాట. లోపలే మదన పడతా ఉంటారు, బాధపడతా ఉంటారనమాట. మీ person కూడా అలాంటి సిచ్యువేషన్లోనే ఉన్నారండి. తనకి తన మనసులో ఉన్న చెప్పాలని ఉన్నది కానీ చెప్పలేకపోతున్నారు. అది భయమా లేదా మొహమాటమా ఈగోనా తెలియదు. భయపడుతున్నారనమాట, బాధపడుతున్నారు చాలా. తను చెప్పాలని ఉన్నది తన మనసులో మాట, సో చెప్పలేకపోతున్నారు ఈ person. తన చుట్టూ వాల్ పెట్టుకుంటున్నారు, ఇది రైట్ టైం కాదేమో, ఇప్పుడే చెప్పకూడదేమో, ఇప్పుడు చెప్తే ఏమవుతుందేమో అని తను అలా భయపడతా ఉన్నారండి. కానీ ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం అండి. మీరు తన లైఫ్లో ఉంటే చాలా హ్యాపీగా ఉంటారనమాట ఈ person. మీరు కూడా ఈ person అంటే మీకు కూడా చాలా ఇష్టం ఉంది ఇక్కడ. సో మీరు కూడా చాలా హ్యాపీగా ఉండబోతున్నారు ఖచ్చితంగా. ఈ person తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అతి త్వరలోనే చెప్పబోతున్నారండి. ప్రజెంట్ తను తన జీవితంలో మీరు ఉన్నట్టు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారండి ఈ person. మీ దగ్గరకు వచ్చేసినట్టు, మిమ్మల్ని ప్రపోజ్ చేసేసినట్టు, మీతో మ్యారేజ్ అయినట్టు అని తను మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు మీ person. అండ్ కొంతమంది ఇక్కడ మీ రిలేషన్షిప్లో రాకపోవడానికి కూడా వాళ్ళ ఇంట్లో తనకంటే ఏజ్లు పెద్దగా ఉంటారు అండ్ ఫీమేల్ person కూడా ఉన్నారండి. సో దాని వలన కూడా ఈ person భయపడుతున్నారనమాట. మరి మీ రిలేషన్షిప్లోకి రాకపోవడానికి వాళ్ళ మదరా, సిస్టర్సా లేదా ఫ్రెండా ఎవరైనా ఉండొచ్చు అనమాట. ఒక ఫీమేల్ person మీ లైఫ్లోకి రాకుండా ఆపుతున్నారండి తనని. సో దాని వలన తను చాలా బాధపడుతున్నారు మీ person. ప్రజెంట్ తను హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు అండ్ నేమ్ అండ్ ఫేమ్ తెచ్చుకుంటున్నారు. చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. ఇక తలనొప్పిగా అన్నమాట. ఆ పర్సన్ని ఒప్పించలేక, తనని వదులు వాళ్ళని వదిలేసుకొని మీ దగ్గరికి రాలేక, మిమ్మల్ని వదిలేసి ఎక్కడ ఉండలేక చాలా మదన పడుతున్నారండి ఈ person. చాలా బాధపడుతున్నారు అనమాట. ఇంకా ఆ person మనసులో ఏమనుకుంటున్నారంటే ఈ రిలేషన్షిప్ ఒకవేళ ఎండ్ అయిపోతుందా అనేసి కూడా తను అనుకుంటున్నారండి. అండ్ కొంతమందికి మీ person జీవితంలో మీరు మీరు కాక ఇంకొక person కూడా ఉన్నట్టు అనిపిస్తుందండి ఇక్కడ నాకు. దాని వలన కూడా తను జగిల్ అవుతున్నారనమాట. ఏ person right person, ఏ person నాకు సూటబుల్ person అనేసి తను జగిల్ అవుతున్నారు. మిమ్మల్ని వేరే పర్సన్తో కంపారిజన్ కూడా చేస్తూ ఉన్నారండి. కానీ ఈ person మిమ్మల్ని చూస్ చేసుకుంటారండి. ఈ person new పర్సనా, పాస్ట్ పర్సనా, ఈ person ఎవరైనా ఉండొచ్చు అనమాట. సో ఈ person ఎవరైనా ఉండొచ్చండి. సో మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. మీకు కాల్ ఆర్ మెసేజ్ కూడా చేయబోతున్నారు. అండ్ మీరు ఏ person దగ్గర నుంచి అయితే కాల్ రావాలి, మెసేజ్ చేయాలి, మీకు మీకు తెలియకుండా ఏదో జరుగుతుంది, అదేంటో నాకు తెలియాలి అని మీరు ఎదురు చూస్తూ ఉంటే ఆ నిజం అనేది కూడా మీకు తెలియబోతుందండి అతి త్వరలోనే. ఓకే, మీ person దగ్గర నుంచి మీకు eight hours and eight days eight weeks లోపల మీ person దగ్గర నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ వస్తుందండి. మీకు ఈ person good news కూడా చెప్పబోతున్నారు. మీ ఇద్దరు రిలేషన్షిప్ త్వరలోనే న్యూ బిగినింగ్ అనేది అవుతుందండి. Three cards new beginning cards వచ్చాయన్నమాట. సో మీ పర్సన్తో మీకు న్యూ బిగినింగ్ కాబోతుంది. అండ్ ఇక్కడ రాసుల పరంగా మిథునం తుల కుంభరాశి person, వృషభం కన్యా మకర రాశి person, మేషం సింహం ధనుసు రాశి person అండ్ కర్కాటకం వృశ్చికం మీనరాశి person అండి. ఓకే, ఈ person మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని కఫ్ ఆఫర్ చేయాలి అని అనుకుంటున్నారు. అండ్ మీ person జీవితంలో చాలా గాఢమైన మార్పు జరుగుతుందండి. ఒకవేళ తను మిమ్మల్ని కాదనుకొని థర్డ్ పార్టీ విషయంలో కూడా వెళ్ళిపోయి ఉంటే ఏ person right and A person wrong అనేది తనకు తెలిసి వచ్చిందన్నమాట. దాని వలన తనలో గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. ఆ రిలేషన్షిప్ నుంచి కూడా తను హీల్ అవుతున్నారనమాట. హీల్ అయిన తర్వాత ఈ person మీ లైఫ్లోకి రాబోతున్నారండి. ఈ ప్రాసెస్ అంతా జరగడానికి ఓ ఫిఫ్టీన్ డేస్ లోపల, ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ డేస్ లోపల మీ person దగ్గర నుంచి మీకు ఖచ్చితంగా కాల్ ఆర్ మెసేజ్ అనేది వస్తుందండి. ఓకే, మీ person మీ దగ్గరికి రాబోతున్నారు. త్రీ ట్రావెల్ కార్డ్స్ అన్నమాట ఇక్కడ. మిథునం తుల కుంభరాశి person, కర్కాటకం వృశ్చికం మీనరాశి person, మేషం సింహం ధనుసు రాశి person అండి. సో ఈ ఎనర్జీ చాలా బాగా కనిపిస్తుంది ఇక్కడ నాకు. ఆ person మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనే ఇంటెన్షన్స్తోనే వస్తున్నారండి ఈ person. మీకు త్వరలోనే న్యూ బిగినింగ్ అనేది అవ్వబోతుందన్నమాట. ఓకే, మరి ఈ కార్డ్స్కి క్లారిఫికేషన్ కార్డ్స్ చూసేద్దామా? ఇంకా తన మనసులో ఫీలింగ్ ఎప్పటికైనా చెప్తారా అంటే ఖచ్చితంగా చెప్తారండి ఈ person.
థర్డ్ పార్టీ దగ్గర చాలా లెసన్స్ అనేది నేర్చుకున్నారు ఈ person అని కూడా అనిపిస్తుంది. అండ్ కొంతమంది జీవితంలో టూ పర్సన్స్ ఉన్నారు. సో దానివల్ల తను చాలా జగిల్ అవుతున్నారు అనమాట. ఏ person right, ఏ person wrong అన్నట్టు తను డైలమాలో ఉన్నారు. కానీ మీ person మిమ్మల్ని చూస్ చేసుకోబోతున్నారు, మీ దగ్గరికే రాబోతున్నారండి. ఓకే, మీ పాస్ట్ person. Okay, and కొంతమందికి ఇక్కడ హెల్త్ పరంగా కూడా జాగ్రత్త తీసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇక్కడ డెత్ కార్డ్ వచ్చింది కాబట్టి అంటున్నాను. ఒకవేళ two wheelers or four wheelers మీద ఎక్కడైనా ట్రావెల్ చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ట్రావెల్ చేయండి. ఓకే ఓకే మనం డెత్ కార్డ్కి క్లారిఫికేషన్ కార్డ్. ఈ person ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోతుందేమో అని ఆలోచించుకుంటా కూర్చున్నారండి. ఒకవేళ తన లైఫ్లో వేరే person ఉంటే మీతో ఉన్న రిలేషన్షిప్ ఏమైనా ఎండ్ అయిపోతుందా, అలా అవ్వకూడదు, నేనైతే నా person దగ్గరికి వెళ్ళాలి, నా మనసులో ఉన్న ఫీలింగ్ చెప్పాలి అని తను ఆలోచిస్తున్నారనమాట. మీ person ప్రజెంట్ తను క్లోజ్డ్ బుక్ అయిపోయారు. తన మనసులో ఉన్న ఫీలింగ్ చెప్పడానికి కొద్దిగా టైం అనేది తీసుకుంటారనమాట. కానీ తనకి తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి, మీకు జడ్జ్మెంట్ చేయాలి అని తను ఆలోచిస్తున్నారండి. మీతో రీయూనియన్ అవ్వాలి అని అనుకుంటున్నారు. మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందన్నమాట. మీ person మీ లైఫ్లోకి రాబోతున్నారు, మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోబోతున్నారు. మీ ఇద్దరికి న్యూ బిగినింగ్ అవ్వబోతుందండి మీ రిలేషన్షిప్లో. టెంపరెన్స్, తన మనసులో చాలా బాధ ఉందండి, కానీ మీరు బ్యాలెన్స్ చేసుకుంటా ఉన్నారు. జస్టిస్, మీకు జస్టిస్ రాబోతుందండి మీ person దగ్గర నుంచి. హ్యాపీ ఫ్యామిలీ, మీ ఇద్దరికి ఖచ్చితంగా మ్యారేజ్ అనేది అవుతుంది ఫ్రెండ్స్. మీ ఆలోచనలతోనే ఈ పర్సన్కి స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి, నిద్రపోవడం లేదు. మీ ఆలోచనలతోనే ఈ పర్సన్కి చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారనమాట. టూ పర్సన్స్ ఉన్నారని చెప్పాను కదా, సో అది కొంతమందికి మాత్రమే, టెన్షన్ పడవద్దు. ఓకే, కొంతమందికి ఇక్కడ టూ పర్సన్స్ ఉన్నారు. సో ఏ person రైట్, నాకు ఏ person అయితే సూటబుల్ అనేసి కూడా కొంతమంది person ఆలోచిస్తున్నారనమాట. చాలా ఆలోచిస్తున్నారు. దాని వలన వాళ్ళకు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి. స్టక్ అయిపోయారు, ఏ డెసిషన్స్ తీసుకోవాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు తను. Wheel of fortune, the world, the world card కిందనే మనకి wheel of fortune, super cards. New beginning అవుతుంది. మీరు ఏం కోరుకుంటారో అదే జరగబోతుంది ఫ్రెండ్స్. person విషయంలో అనుకుంటున్నారా, కెరియర్ పరంగా అనుకుంటున్నారా, మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదే మీకు జరుగుతుందన్నమాట. చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. న్యూ బిగినింగ్ అవుతుంది చాలామందికి.
చాలా పాజిటివ్ కార్డ్స్ అయితే వస్తున్నాయండి మన రీడింగ్లో. ఓకే, మీరు పాజిటివ్గా మేనిఫెస్ట్ చేస్తూ ఉంటే అన్నీ పాజిటివ్ రిజల్టే వస్తాయండి. నెగిటివ్ మేనిఫెస్ట్ చేస్తూ ఉంటే నెగిటివ్ రిజల్ట్ వస్తాయి. కాబట్టి జాగ్రత్త, మేనిఫెస్ట్ చేసేటప్పుడు జాగ్రత్తగా మేనిఫెస్ట్ చేయండి మీరు. ఓకే, నేను అన్నీ పాజిటివ్గా చెప్పడానికి కూడా కారణం మీరు పాజిటివ్గానే ఆలోచిస్తారు ఆ person గురించి కూడా, అండ్ పాజిటివ్గానే మేనిఫెస్ట్ చేస్తారు. కాబట్టి మీరు పాజిటివ్గానే మేనిఫెస్ట్ చేయండి. ఓకే ఓకే the chariot కార్డ్కి happy family, three cards marriage అండి. అబ్బా, చాలామందికి ఈ మాసంలో మ్యారేజ్ జరిగే ఛాన్స్ ఉంది, ఎంగేజ్మెంట్ జరిగే ఛాన్స్ ఉంది. మీ పర్సన్తోని చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. అండ్ కొంతమంది ఇక్కడ మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారండి నాకు. మీకు మీకు ఇద్దరు టూ కిడ్స్ కూడా ఉండి ఉంటారు. సో మీ person అయితే మీ లైఫ్లోకి రాబోతున్నారండి. మీరు ఆ person గురించి ఆలోచించి నిద్ర కూడా పోవడం లేదు. సో ఇప్పటి నుంచి మీకు ఆ బాధ ఉండదు. ఓకే, మీ person మీ లైఫ్లోకి రాబోతున్నారు కాబట్టి the star, ఒక స్టార్ లాగా ఉండబోతున్నారు మీరు. Queen of cups, queen of pentacles and queen of cups, two queen వచ్చారండి ఇక్కడ. ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా చూస్తూ ఉన్నారు అనిపిస్తుంది. మీరు ఇద్దరు ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తున్నారండి. ఇక్కడ ఫీమేల్ person కూడా ఆలోచిస్తున్నారు, ఇక్కడ మేల్ person కూడా ఆలోచిస్తున్నారు. మీరిద్దరు క్వీన్ అన్నమాట. ఓకే, మీరు ఎలా ఆలోచిస్తున్నారో మీ person కూడా మీ గురించి అదే వేలో ఆలోచిస్తున్నారండి. కాబట్టి చెప్తున్నాను, పాజిటివ్గానే ఆలోచించండి. మీరు పాజిటివ్గా ఆలోచిస్తే మీ person కూడా అక్కడ మీ గురించి పాజిటివ్గానే ఆలోచిస్తారు. మీకు రిజల్ట్ పాజిటివ్గానే వస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఓకే అండి, ఇప్పుడు మీ person past present future చూద్దాం. మీ person past and present future, మీది పాస్ట్ ప్రజెంట్ అండ్ ఫ్యూచర్. మీ person పాస్ట్లో ఎలా ఉండారు? తన చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉన్నాయండి, అవన్నీ కట్ చేసేయాలి అని తను ఆలోచిస్తూ ఉన్నారు పాస్ట్లోనే.
ప్రజెంట్ తను మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారండి. అండ్ ఫ్యూచర్లో ఏం ఆలోచిస్తున్నారు? ఇక్కడ మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తున్నారు కదా మీ మీ person. సో ఫ్యూచర్లో వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారండి తను. మీది పాస్ట్ చాలా హ్యాపీగా ఉన్నారండి. మీ person మీ దగ్గరికి వచ్చారు, సో దాని వలన మీరు చాలా హ్యాపీగా ఉన్నారు పాస్ట్లో. అండ్ ప్రజెంట్ మీ person మీరు స్పై చేస్తూ ఉన్నారు. మీ person ఏమో మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. మీరు ఫ్యూచర్ the hanged man చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ కూర్చున్నారండి. ఇక్కడ మీ person కూడా మీ గురించి చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు రైట్ టైం కోసం. మీరు కూడా మీ person గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తూ ఉన్నారండి. ఇక్కడ మీరు ఎలా ఆలోచిస్తున్నారు మీ person అవతల తను అలాగే ఆలోచిస్తున్నారు. కాబట్టి పాజిటివ్గా మేనిఫెస్ట్ చేసుకోండి మీరు. ఓకే, మేషరాశి నుంచి మీనరాశి వరకు మీకు ఎలా ఉందో చూసేద్దామండి మనం. మేషరాశి వారికి మేషరాశి వారు మనీ విషయంలో అండ్ కొంతమంది రిలేషన్షిప్ పరంగా లాస్ అయ్యారండి. సో దాని వలన చాలా బాధపడతా ఉన్నారు. అండ్ వృషభ రాశి వారు the moon emotional అప్సెట్లో ఉన్నారండి. ఏదో ఒక విషయంలో బాధపడతా ఉన్నారు. అండ్ మిథున రాశి వారు మిథున రాశి వారికి మీకు రీయూనియన్ అవుతుందండి. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. మీ మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందన్నమాట. అండ్ కర్కాటక రాశి వారు ఏస్ ఆఫ్ కప్స్, మీకు మీ person ఈరోజు ప్రపోజ్ చేయబోతున్నారండి. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. తన మనసులో ఉన్న ఫీలింగ్ కూడా తను ఈరోజు మీకు చెప్పబోతున్నారు. అండ్ సింహరాశి వారు మీ person మీ దగ్గరికి రాబోతున్నారండి. అండ్ మీరు కూడా ఎక్కడికైనా ట్రావెల్ కూడా చేయొచ్చండి. కన్యరాశి వారు the fool, మీకు మీ పర్సన్తో రీయూనియన్ అవుతుంది. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. మన కార్డ్స్ కూడా అవే వచ్చాయి. సో రాశుల పరంగా చెప్తే కూడా మీ person మీతో రీయూనియన్ అవ్వాలి. కొంతమందికి మీ person మీ దగ్గరికి వస్తున్నారు, మీ పాస్ట్ పర్సన్. సో తను ఏదో ఒక విషయంలో కూడా రిస్క్ తీసుకోబోతున్నారు. చాలా మంచి కార్డ్స్ అయితే వస్తున్నాయండి. అండ్ తులారాశి వారు టవర్, ఒకవేళ మీరు మీ person నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే మీ person మీతో కాంటాక్ట్లోకి రాబోతున్నారు. ఇప్పటిదాకా మీరు మీ person కాంటాక్ట్లో ఉంటే మీ ఇద్దరి మధ్యలో టవర్ పడే ఛాన్స్ ఉందండి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి తులారాశి వారు. అండ్ వృశ్చిక రాశి వారు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి అని అనుకుంటున్నారండి మీ రిలేషన్షిప్లో. అండ్ ధనుస్సు రాశి వారు, ధనుస్సు రాశి వారికి మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ఫ్రెండ్స్తో అండ్ ఫ్యామిలీస్తో కూడా చాలా హ్యాపీగా ఉండబోతున్నారు ధనుస్సు రాశి వారు. మకర రాశి వారికి మీకు ఎవరో ఒకరు నమ్మక ద్రోహం చేసే ఛాన్స్ ఉందండి. కుంభరాశి వారు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి. మీరు ఏదైతే ఇన్వెస్ట్ చేశారో దాని గురించి వెయిట్ చేస్తూ ఉన్నారనమాట కుంభరాశి వారు. అండ్ మీనరాశి వారు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారండి. మీ person గురించి మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు మీనరాశి వారు. మీ person ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేసేద్దాము. మీ person ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? తను ప్రజెంట్ తను ప్రజెంట్ ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు ఇప్పుడు ఈ వీడియో చూసే టైంకి? ఓకే, ఇవి మీ person అండి, ఇవి మీ ఓకే మీ person ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు? మీ పర్సన్కి ఖర్చు చేయడం అసలు ఇష్టం ఉండదండి. మనీ చాలా కాపాడుకుంటారు అనమాట ఈ person. ఖర్చు చేద్దామా వద్దా అన్నట్టు అన్నమాట. Okay, angel of the love action. తను ఏదో ఒక విషయంలో యాక్షన్ తీసుకోబోతున్నారు. అండ్ తనకి ఎవరో ఒకరు ప్రపోజ్ చేస్తారండి ఈరోజు. మరి మీరా? చూద్దాం, మీ ఎనర్జీ తీస్తే తెలుస్తుంది మీరా వేరే పర్సనా. డోర్ టు వాల్యూ. మీకు మనీ ఫ్లో చాలా బాగుందండి. అండ్ మీ చుట్టూ ఉన్న వారితో మీకు ఆర్గ్యుమెంట్స్ కూడా వస్తుందండి. సో దాని వలన కూడా మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. అండ్ the sun, మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. ఇక్కడ మీ person మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఓకే ఫ్రెండ్స్, కార్డ్స్ అయితే చాలా పాజిటివ్గా వచ్చాయి కాబట్టి అందరు క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. Thank you very much. And మన ఛానల్లో ఇంకొంతమంది ఎవరైనా వచ్చి ఉంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వలన అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మన ఛానల్ అనేది ఇంకొంతమంది కూడా హెల్ప్ అవుతుంది అండ్ రీచ్ అవుతుంది కూడా. ఓకే ఓకే ఫ్రెండ్స్, నాకు ఈ మధ్య రీడింగ్లో అన్ని నెగిటివ్ కార్డ్స్ అండి. ఆ రీడింగ్ చేయాలంటే కూడా అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు నాకు. సో ఈ టూ డేస్ నుంచి చాలా బాగా వస్తున్నాయి కార్డ్స్, మంచి పాజిటివ్ రీడింగ్ అనమాట మీ person విషయంలో. ఓకే, మనకు రీడింగ్ పాజిటివ్గా వస్తేనే మీరు మీరు విన్న తర్వాత కూడా మీరు పాజిటివ్ మైండ్తోనే ఉంటారు. అండ్ మీరు మేనిఫెస్ట్ చేసేటప్పుడు కూడా పాజిటివ్గానే మేనిఫెస్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి పాజిటివ్గానే చేసుకోండి. మీరు ఎలా ఆలోచిస్తున్నారు అక్కడ మీ person కూడా అలాగే ఆలోచిస్తున్నారండి. ఇద్దరు కనెక్ట్ అయి ఉన్నారనమాట మీరు. సో కాబట్టి మీరు ఆలోచించేటప్పుడు మీ person గురించి మీరు పాజిటివ్గానే ఆలోచించండి. ఒక వర్డ్ కూడా నెగిటివ్గా మాట్లాడకండి ఫ్రెండ్స్. ఓకే, అండ్ కొంత ఇది ఎవరికైతే రెజినేట్ అవుతుందో వాళ్ళే తీసుకోండి, మిగతా వాళ్ళు ఈ మెసేజెస్ అనేది మీకోసం కాదు అని వదిలేసేయండి ఫ్రెండ్స్. ఓకే ఓకే అండి, ఇంకో వీడియోలో కలుసుకుందాం. అండ్ నేను లైవ్ పెట్టాలి అని అనుకుంటున్నానండి. సో ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది మీకు నాకు కామెంట్లు అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే ఓకే అండి, బాయ్ బాయ్.